ఆ ఫోటోని చూసి మీకు ఏమనిపిస్తుందో మీ మనసులో ఫీలింగ్ చెప్పండి నాకు. ఓకే ఓకే ఇప్పుడు కనిపిస్తుందా? కనిపించిందా? ఏం కనిపిస్తుంది ఎవరైనా చెప్పగలరా? ఎమోషన్స్. మీ బాడీలో ఉండే ఆర్గన్స్ ఎమోషన్స్ ఎట్లా ఉంటాయి అనేది ఎవరికి తెలియదు. లోపల ఫీలింగ్స్ చాలామంది నా కిడ్నీ ఏం చేస్తుంది, నా లివర్ ఏం చేస్తుంది అనేది తెలియదు. వాటి ఫీలింగ్స్ మీరు చేసే బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల, మీరు దానికి ఇష్టం లేని ఫుడ్ తింటున్నప్పుడు అవి నచ్చక వాటి ఫీలింగ్స్ ఎట్లా ఉంటాయి అనేది, వాటి ఎమోషన్స్ ఎట్లా ఉంటాయి అనేది ఈరోజు చిన్న టాపిక్. వాటి ఆర్గన్స్లో ఉండే మనసులోని మాట, ఇవన్నీ తెలుసుకుంటే సూపర్గా ఉంటుంది. ఓకే, తెలుసుకుందామా మరి? మీరు అందరూ ఎగ్జైట్మెంట్తో ఉన్నారా? ఎగ్జైట్మెంట్తో ఉన్నారా? అండ్ మనకి లివర్కి ఏం కావాలి అండ్ రెగ్యులర్గా నేర్చుకుంటున్నాము. అట్లనే ఊపిరితిత్తులు లంగ్స్కి ఏం కావాలి, కడుపులో ఉండే స్టమక్లో ఏది ఎక్కువగా వేస్తే ఎంత వరి అవుతుంటుంది, అండ్ స్ట్రెస్ ఏంటంటే మన బ్రెయిన్ మన హార్ట్ ఎట్లా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాయి, అండ్ కిడ్నీస్ ఎందుకు భయపడుతూ ఉంటాయి బాడీలో, వాటి ఫీలింగ్స్ తెలుసుకుంటే కనుక మీకు చాలా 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 విషయాలు నేర్చుకొని మీరు వాటిని కాపాడుకోగలుగుతారు. ఎట్లా అంటే లివర్కి ఇష్టం లేనివి ఏంటి? లివర్ అనేది టాక్సిసిటీ, మీకు చెప్తూనే ఉంటా. దానికి నచ్చని ఫుడ్ తిన్నప్పుడు దాని ఫీలింగ్ యాంగర్, కోపం ఎక్కువ దానికి. లివర్కి కనుక కోపం వచ్చిందనుకో తట్టుకునే శక్తి మన శరీరానికి ఉండదు. ఎందుకు అంటే లివర్లో నుంచే కదా మన బాడీలోకి మొత్తం ఫ్లూయిడ్స్ అన్నీ బయటికి వెళ్ళిపోయేది, కెమికల్స్. అండ్ లివర్కి ఇంకొక శక్తి ఉంది, మీ అందరికీ తెలుసా? మంచిని దాచిపెట్టుకునే శక్తి. మన బాడీలో ఎప్పుడైనా మనం న్యూట్రిషన్ తీసుకుంటున్నప్పుడు కాల్షియం కానీ మెగ్నీషియం కానీ కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉంటే లివర్ స్టోర్ చేసుకొని మన బాడీకి అవసరమైనప్పుడల్లా సరఫరా చేస్తుంది లివర్. అట్లనే మీరు కెమికల్స్ ఎక్కువగా తీసుకున్నా కూడా అది స్టోర్ చేసుకుంటుంది. కానీ కెమికల్స్ ఎక్కువగా స్టోర్ చేసుకోవడం వల్ల చాలా ఎక్కువ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు, సిగరెట్ తాగేవాళ్ళు, అండ్ బ్యాడ్ హ్యాబిట్స్ ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ తినేవాళ్ళు, అండ్ బయట పిజ్జాలు, బర్గర్లు and bakery items, cool drinks తాగే వాళ్ళకి లివర్ అనేది చాలా ఎఫెక్ట్ అయిపోతుంది.
అది అందుకే కోపం వచ్చింది అనుకోండి, బాడీలో ఫ్లూయిడ్స్ నింపేస్తుంది, ఆ యూరినేషన్ ద్వారా పోవాల్సింది పోకుండా చేస్తుంది కోపంతో. వీళ్ళు నాకు చెప్పిన మాట వినట్లేదు, కోపంతో వీళ్ళకంతే, వీళ్ళ కర్మ అనేసనని అది డీటాక్సిఫై చేయడం ఆపేస్తుంది. ఎప్పుడైతే మీరు ఇంకా రెగ్యులర్గా లివర్ని డ్యామేజ్ చేస్తూ ఉండి పదార్థాలు తీసుకుంటూ ఉంటే లివర్ ఫీలింగ్ ఇట్లా ఉంటుంది అనమాట, లంగ్స్ ఫీలింగ్ ఇట్లా ఉంటుంది. లివర్ ఎప్పుడైతే డ్యామేజ్ అవుతూ ఉంటుందో లంగ్స్ కూడా నెక్స్ట్ ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే లంగ్స్ చేసే పని ఏంటో చెప్పగలరా ఎవరైనా? ఇక్కడ ఎవరికైనా తెలుసా లంగ్స్ ఏం పని చేస్తుంది అనేది? హలో, ఇన్ని రోజుల నుంచి క్లాస్ వింటున్నారు, లంగ్స్ ఏం చేస్తాయి చెప్పండి.
మిక్సీ క్లారిటీ
అమ్మా, ఈరోజు నేను క్వశ్చన్ అడుగుతున్నా, చాలా హ్యాపీగా అవుతున్నాను. లంగ్స్
లంగ్స్ ఏం పని చేస్తాయి చెప్పండి. మీరు చెప్తేనే నేను నెక్స్ట్ టాపిక్ చెప్తా, లేకపోతే చెప్పా.
ఊపిరితిత్తులు కదా లంగ్స్ అంటే.
ఊపిరితిత్తులు ఏం చేస్తాయి చెప్పండి.
ఊపిరి
లేకపోతే నేను అసలు ఈరోజు టాపిక్ చెప్పను. మీరు ఎంత మొండోలైనా నేను మొండోలే.
బ్లడ్ సరఫరా చేస్తాయి మేడం.
గాలి గాలి
బ్లడ్ సరఫరా చేస్తాయి కదా.
ఆక్సిజన్ లెవెల్
బ్లడ్ సరఫరా చేస్తాయా?
పంపింగ్ పంపింగ్
ఊపిరితిత్తులు ఊపిరిని అందిస్తాయి
ఆకే
పంపింగ్ చేస్తాయా?
మనకి.
ఆక్సిజన్ ఆక్సిజన్
ఆక్సిజన్ తీసుకుంటాయి,
ఆక్సిజన్ తీస్తుంది.
హార్ట్ ఏం చేస్తుంది?
కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది
Gas exchange, gas exchange చేస్తుంది. గ్యాసెస్ ఎక్స్చేంజ్, ఆక్సిజన్ తీసుకొని సిఓ టూని బయటకు పంపుతుంది.
వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు లక్ష్మణ్జీ.
కదా.
యాక్చువల్గా మనకి లంగ్స్ ఏం చేస్తాయి? మనం తీసుకునే గాలి ఉంటుంది కదా, గాలిలోని ఏమైనా మంచిని తీసుకొని బ్లడ్లో యాడ్ చేసి మన బాడీలోకి అందిస్తుంది. అందుకే లంగ్స్ చూడండి పాడు చేసుకోవద్దు. లంగ్స్ మనకి ఆ, సాలిగూలు ఉంటుంది తెలుసా? సాలిగూలు తెలుసా? సాలిపురుగులు లోపల నర్వ్ సిస్టమ్ లంగ్స్ లోపల ఆ విధంగా ఉంటది. ఆ ఆ మజిల్ ఉంటది, మజిల్ లోపల నర్వ్ సిస్టమ్ అట్లా ఉంటది. ఊపిరి తీసుకోవడానికి సన్నని నరాలు ఆక్సిజన్ని తీసుకొని బ్లడ్కి అంటే హార్ట్కి హెల్ప్ చేస్తుంది. ఎప్పుడైతే మీరు అందుకే ప్రాణాయామము, ఊపిరితిత్తులకు సంబంధించిన
ఎక్సర్సైజ్లు రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. మీరు ఎక్సర్సైజ్ చేసేది చేసేటప్పుడు ఓన్లీ ఫిట్నెస్ కాకుండా ఊపిరితిత్తులకు సంబంధించిన ఎక్సర్సైజ్ చూడండి. ఇది తెలుసా? ఇది ఎవరికైనా? అవునా? భస్త్రిక, లంగ్స్ ఇమ్యూనిటీ పెరగడానికి భస్త్రిక అనేది ఒకటి చేపిస్తారు యోగాలు, అవి చేయాలి. తెలుసా మీకు?
ఇది లంగ్స్కి ఆయాసం రాకుండా ఉండడానికి. ఒకప్పుడు నాకు అస్తమా ఉంటుండే, సైనస్, ఊపిరి ఆడేది కాదు చలికాలం వస్తే. ఈరోజు ఎలా ఇమ్యూనిటీ పెరిగింది, దాని కోపం లేకుండా చూసుకున్నా. గ్రీఫ్ అంటే దుఃఖం, ఎప్పుడు దుఃఖిస్తూనే ఉంటుంది. ఎక్కువగా పొల్యూషన్లో తిరిగే వాళ్ళకి లంగ్స్ పాడైపోతాయి. పొల్యూషన్లో ఎక్కువగా ఏముంటుంది, ఇప్పుడు బండి నడిపిస్తూ ఉంటారు తెలుసు కదా, పొగ ఎక్కువగా వస్తుంటుంది. ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు అండ్ పొగాకు డిపార్ట్మెంట్లో ఎక్కువ పనిచేసే వాళ్ళకి లంగ్స్ పాడైపోతాయి వాళ్ళకి. ఎందుకంటే ఆ ప్లేస్లో చుట్టుపక్కల ఎక్కడా కూడా ఆక్సిజన్ ఉండదు, అలాంటి ప్రదేశాల్లో ఆక్సిజన్ ఉండదు. అందుకే చూడండి, మనం ప్రాణాయామం కానీ ఇట్లా భస్త్రిక ఇట్లా చేసేటప్పుడు గ్రీనరీ ఉండే దగ్గర చేయాలి, అప్పుడు లంగ్స్ చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు ఇలాంటివి చేయకపోతే అది ఎప్పుడు దుఃఖంతో, గ్రీఫ్ అంటే ఏంటి దుఃఖం, బాధపడుతూ ఉంటుంది, ఫీల్ అవుతూ ఉంటుంది, దాని ఫీలింగ్స్ అట్లా ఉంటాయి. లంగ్స్ అని కనుక మీరు పాడు చేస్తూ ఉంటే రోజు రోజుకి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అలాగే మీ stomach, weakens your stomach. Worry, ఎప్పుడు వరిగా ఎందుకు ఉంటుంది అంటే ఇరవై నాలుగు గంటలు తింటూనే ఉంటారు కొంతమంది అయితే, కడుపు ఖాళీగా ఉంచనే ఉంచరు, అది అరుగుతుందో లేదో కూడా ఆలోచించరు. చూడండి స్టమక్ ఎంత మంచిగా ఉందో, ఎంత అందంగా ఉందో, అందులోన మనం ఇష్టం వచ్చిన ఫుడ్ పడేస్తాం, అన్నీ కలిసిపోతాయి, డైజెషన్ అవ్వడానికి చాలా టైం పడుతూ ఉంటుంది. అయినా కూడా మధ్యాహ్నం తినేస్తాం, అవునా? ఉదయం లేస్తూ లేస్తూనే కొంతమంది వేడి వేడి ఛాయలు వేస్తారు, అయిపోయింది, స్టమక్లో పొరలన్నీ పాడైపోతాయి. దాని తర్వాత టిఫిన్ చేస్తారు, అది అరుగుతుందో లేదో కూడా తెలియదు, ఎసిడిటీ ఇట్లా మంట వస్తుంటుంది, మళ్ళీ ఛాయ్ వేస్తూ ఉంటారు, మళ్ళీ అది అరుగుతుందో లేదో టైంకి తినేయాలి. కొంతమంది టైంకి తినేయాలని చెప్పేసి టైం అవుతుంది, అది అరుగుతుందో లేదో ఇంకా మళ్ళీ వేస్తారు క్యాలరీస్, మళ్ళీ అది వరి అవుతూనే ఉంటుంది. ఇట్లా స్టమక్ అనేది ఇట్లా వరి అవుతుంటుంది, భగవంతుడా నాకేంటి జన్మనిచ్చినావు, వీళ్ళ కడుపులోనే నేనెందుకు కడుపులా మారాను, కనీసం ఎవరైనా hearble life షేక్ తాగే వాళ్ళ దగ్గర నన్ను పుట్టించు తండ్రి అని ప్రార్థన చేస్తూ ఉంటుంది. అయిపోయింది. సాయంత్రం అవగానే స్నాక్స్, స్నాక్స్ అయిపోగానే టీ కాఫీలు అయిపోగానే నైట్ అయితేనే మహాతల్లులు, బంగారు తల్లులు, హౌస్ వైఫ్లు ఏం చేస్తారు, నైట్కి డిన్నర్ రెడీ చేస్తూ ఉంటారు. డిన్నర్ అయిపోతూనే రండి రండి తిందాం, మళ్ళీ నైట్ వేసేస్తారు. అవన్నీ కలిపి కడుపులోనే ఉంటాయి. ఇంకా డైజెషన్ కూడా అప్పుడు స్టమక్ వరి అవుతూ ఉంటుంది. చాలామందికి స్టమక్ పెయిన్ ఎందుకు వస్తుంది, ఎసిడిటీ ఎందుకు ఫామ్ అవుతుంది, కడుపులో మంట ఎందుకు వస్తుంది, ఇంత ఫుడ్ గలీజ్గా స్టోర్ అవుతూ ఉంటే అది వరితోటి డైజెషన్ చేయలేక అలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటుంది, కృంగిపోతూ ఉంటుంది. అప్పుడే మనకు నొప్పి వస్తుంది.
కడుపులో నొప్పి, కడుపులో నొప్పి, హాస్పిటల్కి వెళ్తారు. అప్పుడు దానికి ఇంకా వరియే, ఒక మెడిసిన్ వేస్తారు, అయిపోయింది దాని పని. ఇంకా ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఆ మెడిసిన్ వేయగానే లివర్ కూడా ఇంకా కోపం, లివర్ పాడైపోతుంటుంది. లివర్ దగ్గరికి వెళ్తాయి కెమికల్స్ అన్నీ, అది స్టోర్ చేసుకోవాలి మళ్ళీ. ఎన్నని చేసుకుంటాయి. అండ్ ఉదయాన్నే అది అరగదు, చెయ్యదు. నైట్ అంతా అట్టా సుట్టి అటు ఇటు తిరిగి అరిగిందో లేదో తెలియదు. ఉదయాన్నే లేస్తూనే ఏదో నీళ్ళు తాగుతారు, మళ్ళీ చాయ్తో స్టార్ట్ చేస్తారు. ఆగుతామా? మన జీవన విధానం ఎప్పుడూ ఆగదు, ఆగదు, ఆగదు. మళ్ళీ తింటూనే ఉంటారు, కడుపులో నా స్టోర్ అయ్యే ఉంటుంది. అది ఏం చేస్తుంది, అలా స్టోర్ చేస్తే కుళ్ళిపోతుంది. తెలుసు కదా మీకు, ఫుడ్ కడుపులో కుళ్ళిపోతుంది. చాలామందికి ఉంటుంది అట్లా. నేను ఎండోస్కోపీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నప్పుడు స్టమక్లో రెండు మూడు రోజులకు ఒకసారి ఫుడ్ కుళ్ళిపోయిన ఫుడ్ ఉంటుండే వాళ్ళ కడుపులో. అది మెల్లమెల్లగా అది కన్వర్ట్ చేసుకుంటుంది ఫ్యాట్గా, టైం పడుతుంది దానికి. ఆ టైంలోనే ఫుడ్ అంతా మీ కడుపులోనే ఉంటుంది. దాని రూపం మార్చడానికి కొంచెం టైం పడుతుంది. నలభై ఎనిమిది నుంచి తొంభై గంటలు కూడా పడుతుంది ఒక్కోసారి మీ కడుపులో ఉండే ఫుడ్, కుళ్ళిపోయిన ఫుడ్ని ఫ్యాట్గా కన్వర్ట్ చేయడానికి. మీరేమి యాక్టివిటీ చెయ్యరు, తింటారు, పంటారు, లేస్తారు, కూర్చుంటారు, మళ్ళీ తాగుతారు, తింటారు. Busy life. దీని గురించి ఆలోచించుకునే టైమే ఉండదు అసలుకి. ఏమనంటే నేను సాఫ్ట్వేరు, నేను హార్డ్వేరు, నేను బిజినెస్, నేను జాబ్. అసలు దేనికి టైం పెడుతున్నారు మీరు చెప్పండి మీ హెల్త్ కోసం? ఒక్కటి దా అవి అలా ఫీల్ అవుతున్నప్పుడే మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఎందుకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయంటే ఇవి వరి అవుతున్నప్పుడు, ఇవి దుఃఖిస్తున్నప్పుడు, ఇవి బాధపడుతున్నప్పుడు. అండ్ నెక్స్ట్ స్ట్రెస్ అనేది weakens your heart and brain. ఇవన్నీ చేస్తున్న క్రమంలో చాలామందికి జాబ్ స్ట్రెస్ ఉంటుంది, అండ్ హెల్త్ బాగుండక స్ట్రెస్ తోటి ఉంటారు. కొంతమంది ఫ్యామిలీలో ఏదో డిస్టర్బెన్స్తో స్ట్రెస్ తోటి ఉంటారు. అప్పుడు మీ హార్ట్, బ్రెయిన్ రెండు కూడా ఫీల్ అవుతుంటాయి. ఇక్కడ ఫీల్ అవుతుంటారు, ఇక్కడ పెయిన్ వస్తుంటుంది. ఎంతమంది గమనించారు? ఇక్కడ ఆలోచించి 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 ఫీల్ అవుతారు, కానీ మనసులో పెయిన్ వస్తుంది. ఎందుకు అంటే హార్ట్, బ్రెయిన్ రెండు రాజా రాణి, భార్య భర్తలు అనమాట. మనసును బ్రెయిన్ భార్య భర్తలు, అవి రెండు కలిసికట్టుగా ఉంటేనే మన శరీరం మొత్తం బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ బ్రెయిన్ రాజాగాడు ఉన్నాడే, ఈ ఆర్గన్స్ అన్నిటికీ సంకేతాలు ఇచ్చేది వీడే, సామ్రాజ్యాన్ని అన్నిటికీ రాణికి కూడా. వీడు ఎక్కువ ఆలోచించి పెయిన్ తెచ్చుకున్నాడంటే ఇక్కడ చెస్ట్లో రాణికి కూడా పెయిన్ వస్తుంది.
హార్ట్ పెయిన్, ఇవి రెండు కలిసికట్టుగా ఉండాలి. వీక్ అయిపోతూ ఉంటాయి. ఎప్పుడు మీరు ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నప్పుడు, జాబ్లో ఎక్కువగా టెన్షన్ పెట్టుకున్నప్పుడు, ఫుడ్ టైంకి తినకపోయినా కూడా బాడీలో ప్రతి ఒక్క హార్మోన్స్, ఈ ఆర్గన్స్ అన్నిటి దగ్గర కొన్ని రకాల హార్మోన్స్ ఉంటాయి, అన్నీ కూడా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాయి, స్ట్రెస్లోకి వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే మీ మనసు మీ బ్రెయిను ఇవి రెండు కలిపి ఫీల్ అవుతూ ఉంటాయి, వేరే ఆర్గన్స్ కూడా మెల్లమెల్లగా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. చూడండి, స్ట్రెస్లో ఉన్న వాళ్ళు చాలామంది స్ట్రెస్లోనే చనిపోతారు. హార్ట్ అటాక్ వస్తుంది స్ట్రెస్లో ఉన్న వాళ్ళకి, తెలుసా? బీపీ పెరుగుతుంది తెలుసా? షుగర్ పెరుగుతుంది తెలుసా? తెలుసా లేదా? ఎక్కువ టెన్షన్ స్ట్రెస్ పెట్టుకున్న వాళ్ళకి రోగాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. అందుకే ప్రశాంతంగా ఉండాలి ఎప్పుడు కూడాను. హరి బరి హరి బరి లైఫ్లో బ్రతకొద్దు. ఉన్న జీవితాన్ని హ్యాపీగా తీసుకెళ్ళడానికి కొన్ని విషయాలు నేర్చుకోవాలి మనం. అండ్ ఇవన్నీ ఇట్లా డ్యామేజ్ అవుతూ ఉంటే కిడ్నీ పరిస్థితి చూడండి ఎలా ఉంటుంది. అది ఎంత భయపడుతుంది, దాని ఫేస్ చూడండి, అసలు కిడ్నీ ఫేస్ చూడండి ఎంత భయపడుతుందో చూడండి ఒకసారి, దాని ఫీలింగ్, కిడ్నీ ఫీలింగ్ చూడండి అక్కడ ఎంత భయపడుతుందో. వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు, ఏం తింటున్నారు, నాకు ఏమి ఇస్తున్నారు, నేను ఇంకెంత పని చేయాలి, పని చేస్తూనే ఉండాలి నిరంతరం నిరంతరం. మీరు పడుకొనున్నా పని చేయాలి, తెలుసా విషయము? మీరు పడుకున్నా కూడా పని చేసే అవయవాలు కిడ్నీలు, లివరు, హార్ట్, బ్రెయిన్. ఒక్కటి మాత్రం పని చేయకూడదు. ఏంటో చెప్పండి, ఎవరు చెప్తారు? నైట్ అంతా మీరు పడుకున్నప్పుడు దాన్ని పని చేయకుండా ఆపితే మీకు సర్వరోగాలు రాకుండా ఉంటుంది. ఏంటో చెప్పండి, ఎవరు చెప్తారు?
బ్రెయిన్.
నీ ముఖము అబద్ధం కాదు. ఎవరు చెప్తారు? ఎవరు చెప్పరా?
ఆలోచన.
అయ్యయ్యో, ఇన్ని రోజులు ఏం నేర్చుకున్నారో వీళ్ళు.
పొట్ట. పొట్ట నైట్ అంతా తినకుండా ఉంటే.
మంచిగా చెప్పినాం, నమస్కారం. మీ పొట్ట పొట్ట ఖాళీగా ఉండాలి. మీరు ఎవరైతే నైట్ పడుకుంటారో బ్లాంక్ ఉండాలి పొట్ట. అప్పట్లోన ముసలోళ్ళు చెంబెట్టుకు పోయేవాళ్ళు నైట్ టైం. ఆరున్నర ఏడు గంటలకు తినేయగానే ఎనిమిది తొమ్మిది గంటల వరకు మోషన్ రెడీ అయిపోతుండే. అప్పుడు ఫుడ్ మంచిగా ఉంటుండే. అంటే టూ టు త్రీ అవర్స్లో డైజెషన్ అయిపోయి మోషన్ తయారవుతుండే. మళ్ళీ నైట్ టైం చెంబట్టుకెళ్ళి పొలాల గట్టులకి, చెట్లలోకి, పుట్టల్లోకి వెళ్ళి, ప్రకృతికి ప్రకృతిలోకి వెళ్ళి ప్రశాంతంగా ఆక్సిజన్ తీసుకొని అన్నీ క్లీన్ చేసేసి అయిపోతుండే, ఎరువిస్తుంది.
ఎరువిచ్చి ఎరువిచ్చేవాళ్ళు.
అర్థమవుతుందా?
అప్పుడు ఖాళీ అయిపోతుండే, ఇంటికి వచ్చి మంచిగా కొన్ని నీళ్ళు తాగుతుండే, ప్రశాంతంగా పడుకుంటుండే. ఇప్పుడు ఇప్పుడు ఏం జరుగుతుంది నిజం చెప్పండి?
ఫోర్ ఏఎం బిర్యానీ నడుస్తుంది.
ఫోర్ ఏఎం బిర్యానీ అంటే వామ్మో, ఇదొద్దు మనకి.
నడుస్తుంది నడుస్తుంది అంటే అట్లా నడుస్తుంది.
కడుపు నిండా ఫుల్గా తింటారు, ఫుల్గా తాగుతారు, ఫుల్గా పడుకుంటారు. ఇక స్టమక్ నైట్ అంతా పనిచేస్తే వేరే ఆర్గన్స్ పనిచేయవు, అన్నీ డిస్టర్బ్ అవుతాయి. నైట్ అంతా బాడీ బాగా పనిచేసి నెక్స్ట్ డేకి మన బాడీ యాక్టివ్గా రెడీ కావాలి అంటే మీ స్టమక్ ఖాళీగా ఉండాలి. అందుకే నైట్ టైం ఫుడ్ అవాయిడ్ చేయండి. చపాతీలు అయితే అసలే తినకండి, రొట్టెలు తినకండి. ఒకవేళ ఎవరైనా తినాలి అనుకునే వాళ్ళు లిక్విడ్ డైటు, కొంచెం వెజిటేబుల్స్ ఉడకబెట్టి ఉప్మా, ఈ ఉప్మా చేసుకునేటప్పుడు ఇంత రవ్వలో ఇన్ని కూరగాయలు వేసుకొని కొంచెం నెయ్యి లేదు అంటే కొంచెం ఆయిల్ వేసుకొని చేయాలి. వెజిటేబుల్స్ ఎక్కువగా కనిపించాలి. మీరు ఒక పోహా చేసుకున్నా, ఒక సాబ్దాన ఉప్మా చేసుకున్నా, అండ్ ఒక దొడ్డు రవ్వ ఉప్మా చేసుకున్నా, సన్న రవ్వ ఉప్మా చేసుకున్నా, ఒక ఇడ్లీ చేసుకున్నా, ఇడ్లీ కూడా మీ అందరూ ఎట్లా పెట్టుకుంటారు? మా దగ్గర ఇడ్లీ ఎట్లా పెడతాం తెలుసా? నేను మంచిగా ఇడ్లీలోన కీరా, సారీ క్యారెట్, బీట్రూటు అండ్ ఏమంటారు ఆలు ఆలు తూరు తురుముతా ఇడ్లీ పిండిలో తురిమేసి మంచిగా అందులో పెరిగేస్తా, ఇడ్లీలో పెరిగేస్తా, పెరిగేసి కాసేపు పులియ పెట్టి ఇడ్లీలు పెడతా. దాంతో మంచి కొబ్బరి చట్నీ చేస్తా. అండ్ ఏముంటుంది తెలుసా, అందులో ఫైబర్ ఉంటుంది, మంచిగా ఆవిరికి ఉడుకుతాయి అవి ఇడ్లీలు. ఒట్టి పిండి పదార్థాలు కాకుండా ఫైబర్ ఉంటుంది. మీరు ఫుడ్ని ఇలా డిజైన్ చేసుకొని తినాలి, అర్థమవుతుందా? చపాతీలు కూడా అంతే, కా పాలకూర కాయగూరలు ఏమైనా ఉంటే కనుక స్మాష్ చేసి చపాతీ పిండిలో కలిపేసి చపాతీ చేసుకుని తినండి కావాలంటే, మీకు ఇష్టమైతే ఆ విధంగా తినొచ్చు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పిండి పదార్థాలు ఉండాలి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వెజిటేబుల్స్, ఆకుకూరలు, కాయగూరలు అవి ఉండాలి. ఇవన్నీ మీరు చేసుకుంటే జీవితాంతం ఆరోగ్యం. ఉన్న ఫుడ్లోనే మంచిగా ఫుడ్ తయారు చేసుకొని ఆరోగ్యకరమైన ఫుడ్ తినాలి మనం. ఇప్పుడుండే పిల్లలకి ఏం చేస్తాం, ఈ తల్లిదండ్రులు బిజీ అయ్యి ఏదో లంచ్ బాక్స్ ఉదయాన్నే కట్టబెడతారు. ఆకలేసినప్పుడు ఒక చిప్స్ ప్యాకెట్ కొనుక్కోరా, పది రూపాయలు ఇస్తాను, ఒక లేస్ ప్యాకెట్ కొనుక్కోరా, ఒక కేక్ ముక్క తినరా, ఒక చాక్లెట్ కొనుక్కోరా, అయిపోయి. అప్పట్లో చిన్నప్పుడు నేను నాకు గుర్తుంది, మా అమ్మ నువ్వుల లడ్డూలు, బెల్లం లడ్డూలు, పల్లి ఉండలు, అరిసెలు ఇస్తుండే స్నాక్స్ లాగా. నిజం చెప్తున్నాను, పులిహారి, దద్దోజనం ఇదే ఉంటుండే అప్పట్లో. అందులో కూడా మంచిగా ఆకు.